హాయ్ అండి, నేనైతే ఆలు ఫ్రై చేస్తున్నానండి. ఈ ఆలు ఫ్రై అయితే చాలా ఈజీ అండి, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి నంజుకోవడానికి బాగుంటుంది. పప్పు చారు, పప్పు, అలాగే ఇంకా రోటీస్లో నంచుకోవడానికి బాగుంటుంది, అలాగే చారులో నంచుకోవడానికి బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. చాలా సింపుల్గా కూడా చేసేసుకోవచ్చు. ఆలూని పెద్ద పెద్ద పీసుల కింద కట్ చేసి సాల్ట్ వేసి బాగా వేయించుకోవాలండి. వేయించుకున్న తర్వాత గోల్డెన్ కలర్లో వచ్చేలా వేయ వేయించుకోవాలి. అలా వేగిన తర్వాత అందులో కారం కలుపుకోవడమేనండి, అంతే. పచ్చివాసన పోయేదాకా ఒక్కసారి అలా వేయించుకుంటే సరిపోతుందండి. ఈ ఆలు ఫ్రై అయితే చాలా సింపుల్గా ఉంటుంది, చాలా టేస్ట్గా ఉంటుందండి. అలాగే మీ పిల్లలు ఎంత స్పైసీ అయితే తింటారో దానికి తగ్గట్టుగా మీరు కారం వేసుకోవాలి. అలాగే నేను పప్పుచారు కూడా పెట్టాను దీనికి కాంబినేషన్. అలాగే పప్పుచారు ఆలు ఫ్రైయే కాకుండా మిరపకాయ బజ్జీలు కూడా వేసానండి. మిరపకాయ బజ్జీలు మా పిల్లలకి బయటివి అంటే చా ఇష్టం. బయటవి కారం ఉంటుంది మూల సరిగ్గా తినరు, అందుకని చెప్పి నేను ఇంట్లోనే ప్రిపేర్ చేశాను. మిరపకాయ బజ్జీల్లో మనకి బాగా స్పైసీ ఉంటుంది కాబట్టి గింజలు తీసేసి అందులో వాము, శనగపిండి, చింతపండు పెట్టానండి. మిరపకాయ బజ్జీలు అలా పెట్టడం వల్ల కారం అన్నది ఉండదు. అలాగే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు కాబట్టి పప్పుచారు, ఆలు ఫ్రై, అలాగే మిరపకాయ బజ్జీ ఈ కాంబినేషన్ అయితే నాకు చాలా ఇష్టం. ఈలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. అలాగే మీరు ఏం తిన్నారో కూడా కామెంట్ చేయండి. ప్లీజ్ నా వీడియోస్ లైక్ చేయండి. అలాగే ఇన్స్టాలో ఫాలో చేయండి Suma one six nine four. అలాగే ధనలక్ష్మి వ్లాగ్స్ యూట్యూబ్ ఛానల్ అండి, ప్లీజ్ అది కూడా సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి ఛాలెంజ్ వీడియోస్, ఫన్నీ వీడియోస్ అయితే పెడుతూ ఉంటాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Bye bye.